నా అందరికీ నమస్కారం. నా మాది పుంగనూరు, Tirumala కి పాదయాత్రలో పోతున్నాము. ఇక్కడ కొత్తపేట కాడ మన అన్న ముస్లిం సోదరుడు గుళ్ళు కట్టిస్తున్నారు, అన్న ఆంజనేయ స్వామి గుడి.
ఆంజనేయ స్వామి గుడి. సప్త మందిరం.
ఇక్కడ ఎవరైనా Tirumala కి నడుచుకొని పోయే వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి మంచి సౌకర్యాలు ఉన్నాయి. గుడి దగ్గర వచ్చి విశ్రాంతి తీసుకొని ఇక్కడే ఉండేసి నైట్ పొద్దులుగానైతే ఇక్కడే ఉండేసి పొద్దున్న పోండా. ఇక్కడ ఏమన్నా గుడికి సాయం చేయాలంటే అన్న మన అన్న ఆలయ ధర్మకర్తతో ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ చేసుకున్నాము. ఈ గుడి ఎన్ని ఏళ్ళు ఇంకా కడతాడు, ఎన్ని కష్టాలు పడినాడు అనేది మనం చేసుకున్నాం. నా ఈ గుడి మీకు కట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది నా?
మేము ముస్లిమ్స్ అండి, ముస్లిమ్స్ కులంలో పుట్టాము.
ఓకే.
మా తాతగారికి పిల్లలు లేకపోతే మా తాతగారు మొక్కున్నారు హనుమాన్ గుడికి వెళ్ళి, ఇట్లా నాకు పిల్లలు పుడితే అప్పటి నుంచి నేను నిన్ను కొలుస్తాను, అలానే కొలుస్తానని మా తాతగారు మొక్కుంటే మా నాన్నగారు పుట్టారు. పుట్టిన తర్వాత మా నాన్నకి అజిత్ బాషా అని పేరు పెట్టినారు. ఆ అని ఆంజనేయ స్వామి అని చెప్పి ఆ అని అక్షరంతో అజిత్ బాషా అని పేరు పెట్టినారు. అప్పటి నుంచి మా పూర్వీకులందరూ ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉన్నారు. కొలుస్తూ ఉండి ఇంకా మా తాత చనిపోయినారు. తాత మా నాన్న కొలుస్తూ ఉండు పక్క ఊర్లో వేరే ఊర్లో పోయేసి ఇట్లా గుడికి దాన్ని నమస్కారం పెట్టుకొని దండం పెట్టుకొని ఇట్లా చేసుకుంటున్నాము. మా నాన్నకి స్వప్నంలో గుడి కట్టాలని వచ్చింది. నాన్న అజిత్ బాషా గారికి కలలో
కలలో
ఈయన మీ నాన్న, మీ నాన్నగారు?
మా నాన్నగారు ఈయనే గుళ్ళు ఆయనకి కల్లో గుడి కట్టాలి అని ఒక కల వచ్చింది.
నాన్నగారు. ఓకే.
సరే మన సొంత ఊర్లో మనం గుడి కడితే జనాలకు మనకు ఏదో చేసినట్టు ఉంటుంది, మనం కూడా రోజు దర్శనం చేసుకోవచ్చు, మనం ఇలవేలుపు గుడి కదా, దేవుడు కదా, ఆంజనేయ స్వామి కదా అని మా నాన్న స్టార్ట్ చేసినాడు. మేము మా నాన్న మేము ఇటుకలు ఇటుకలు వ్యాపారం చేస్తాం.
సరేనా.
ఇటుకలు కోసి ఆ వచ్చిన ఇటుకల్ని అమ్మి దాంతో సిమెంటు ఇసుక గుల్ల కొని, ఇంకా మా నాన్న మేస్త్రి పని వచ్చు. మా నాన్న మేస్త్రిగా పనిచేస్తా అంటే మేము వెనకంటి కూలోళ్ళుగా ఉండి ఆయన చేదోడు చే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చేదోడు వాదోడుగా ఉండి ఇంత దూరం తీసుకొచ్చాం.
చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు.
ఒక గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మా నాన్న చనిపోయినారు, ఒకటిన్నర సంవత్సరం ముందు. కానీ ఈ చనిపోయినారు. దానికి ముందు నుంచి మేము ఈ గుడి కడుతున్నామని చెప్పేసి ఇది ఒక పది పన్నెండేళ్ళ నుంచి ఈ గుడి కడుతున్నాము. ఈ గుడి కడుతున్నామని చెప్పేసి
అంటే గుడి కట్టేదానికి మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా లేదా మీరు ఒక్కరేనా?
లేదండి భక్తులు
అంటే ఎవరైనా ఇక్కడికి భక్తులు వచ్చి మీ కష్టం చూసి మీ కష్టం విలువించి అంటే ఎవరైనా మేము సహాయం చేస్తామంటే తీసుకుంటారు కదా మీరు?
సహాయం చేయింటారు కదా, అంతా ఇంత తీసుకుంటామండి కంపల్సరీ. ఈ వేళ అంటే ఈ గుడిలో మా నాన్న ఫస్ట్ నుంచి స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఎవరన్నా ఏదైనా దాతలు ఏదైనా ఇస్తే మేము వస్తు రూపంగానే తీసుకుంటాం. ఏదైనా సిమెంట్ తీసిమంటాం, ఇసుక గుల్ల ఇటుకలు ఏదో ఒకటి కొనిచ్చేయండి, కొనియండి, మాకు డబ్బులు వద్దు, ఏదో ఒకటి కొనియండి, మేము దాన్ని చేసుకుంటాం పని అని మా నాన్న ఫస్ట్ నుంచి గుడి స్టార్ట్ చేసినప్పుడు అట్లే స్టార్ట్ చేసినాడు, అట్లే మేము కూడా అంతే, ఎవరన్నా దాతలు మమ్మల్ని మా కష్టాన్ని గుర్తించి ఏదైనా సహాయం చేస్తే దేవుని పేరు మీదకి మాకు ఏదైనా వస్తువు తీసినారంటే ఆ వస్తువుకి మా శక్తికి మేము కష్టపడి దాన్ని ఇక్కడ వాళ్ళ వస్తువుని ఇక్కడ చూపించి మేము వాళ్ళ కష్టాన్ని మేము వృధా చేయకుండా ఇక్కడ ఈ గుడి నిర్మాణానికి ఉపయోగపడేలాగా చేస్తాం.
ఏదో ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మన అన్న ముస్లిం సోదరులు చాంద్ బాషా అన్న, చాంద్ బాషా అన్న పేరు.
నమస్తే, చాంద్ బాషా అండి మాది.
అన్న ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టిస్తున్నాడు.
ఆంజనేయ స్వామి
కొత్త కొత్తపేట
ఏడు గుళ్ళు అండి, సప్
ఏడు గుళ్ళు
కొత్తపేట కదా ఇక్కడ కొత్తపేట Tirumala కు పోయే దావులో,
ఏడు గుళ్ళు
మన్ అందరికీ అది యూజ్ అయ్యాయి.
నడుచుకొని పోయే దావులో మంచి అందరికీ యూజ్ అయ్యే విధంగా ఆంజనేయ స్వామి గుడి మొత్తం లోపల ఏడు
నీళ్ళు సదుపాయం కానీ అన్నీ
ఏడు గుళ్ళు
ఏడు గుళ్ళు పురమనేదానికి అందరికీ
గుళ్ళు ఉన్నాయి. అందరికీ అన్ని రకాలుగాను
అందరికీ కిడారా అంటే Tirumala యాత్రికులకి అన్ని వెసులుబాట్లు ఉన్నాయండి.
యాత్రికులకి ఇది మంచి
అన్ని రకాలుగాను మంచి వసతి కలిగించే గుడి కట్టిస్తున్నారు అన్నవాళ్ళు.
మంచి ప్లేస్.
మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే అన్న నెంబర్ ఫోన్ ఫోన్ డిస్క్రిప్షన్లో పెడతాము, చూడండి.
అన్న నెంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాము.
అన్నవారిని కాంటాక్ట్ కండి. అంటే మీరు అమౌంట్ ఇచ్చే పనే లేదు, మీరు మీ శక్తి సారం ఏమి తీస్తే అన్న వాళ్ళు తీసుకుంటారు.
ఏదో ఒకటి
గుడి పనిగా కొంచెం కొంచెం ఉంది. అన్న వాళ్ళు చాలా కష్టపడి గుడి కట్టిస్తున్నారు. అలానే ఎవరైనా పిల్లలు లేకపోతే ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఆంజనేయ స్వామిని అంటే ముడుపు కట్టేసి లేదా ఏమైనా మీరు ఒక వరం కోరుకొని పోతే దేవుడు మంచి చేస్తాడు, మీకు పిల్లలు పుడతారని అన్న నమ్మకం చెప్తున్నారు.
ముక్కుంటే
అవునండి. ఈ గుడిలో ఈ గుడిలో స్పెషల్ ఏమంటే అండి, ఈశాన్యంలో పుట్ట వెలిసింది ఆటోమేటిక్గా.
పెళ్ళి కాకపోయినా కూడా
ఆ ఈశాన్యంలో పుట్ట చుట్టి ఒక తొమ్మిది సార్లు చుట్టి వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇక్కడ దేవుని ముందులో చెప్పుకొని వెళ్ళి వాళ్ళకి చాలామందికి ఇక్కడ మా ఫ్యామిలీలో కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు చాలామందికి పిల్లలు పుట్టినారు. ప్లస్ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి.
పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కూడా.
ఇక్కడ చాలా పవర్ఫుల్ ఉందండి ఈశాన్యంలో పుట్ట. దయచేసి భక్త కోటికి విన్నపం ఏమంటే, మీరు ఇక్కడికి వచ్చి చూడండి, మేము చేసిన సదుపాయాలు, మేము చేసిన సౌకర్యాలు చూడండి. మీకు న మనసుకు నచ్చింది, మీకు ఎంతైతే వీలవుతుందో, మీకు దేవుని మీద ఎంత భక్తి ఉందో ప్రేమ ఉందో అది మాకు వస్తువు రూపంగా ఇస్తే దాన్ని మేము ఇంకా మా శక్తి తోడు చేసి ఇంకా ఈ గుడి డెవలప్మెంట్కి నిర్మాణానికి మేము ముందుండి మీ కష్టం వృధా కాకుండా మేము ఈ గుడి నిర్మిస్తాము. ప్లస్ ఈ భక్తులకి మనం ఏదో ఒకటి మన రూపాన మనం చేయాలి కాబట్టి మేము ముస్లిమ్స్ అయినా హిందూ ధర్మాన్ని పాటిస్తున్నామంటే మాకు ఇక్కడ ఆ దేవుడు మమ్మల్ని కరుణకరించి మా వరాలను మా ఆశయాలను అన్నీ తీర్చినారు కాబట్టి మేము ఈ పనులు చేస్తున్నాము. మేము మా తాతకు కూడా పిల్లలు లేనప్పుడు ఈ హనుమాన్ కొలిస్తేనే మా నాన్నగారు పుట్టారు. దాని తర్వాత మేము మా ఫ్యామిలీ మా జనరేషన్ అంతా ఉంది. అందుకని మేము అప్పుడు నమ్మకంతో ఈ టెంపుల్ని నిర్మిస్తున్నాము. మాకు ఎన్ని ఆటుపోట్లు ఉన్నా కూడా దృఢ సంకల్పంతో ఈ ఆంజనేయ స్వామి గుడి కడుతున్నాము. దీనికి భక్తులు ఎవరైనా సహాయం చేసి మా గుడికి విచ్చేసి ఈ సదుపాయాలు చూసి మీకు మనసుకు నచ్చింది మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
అన్నయ్య, నువ్వేం జాబ్ చేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి?
అలా నేను ప్రైవేట్ ఫైనాన్స్ ఆఫీస్లో పని చేసుకుంటాను. ఏదో జరుగుతుంది అంతే.
అంతే.
మధ్య తరగతి కన్నా ఇంకా తక్కువే.
ఆ,
మాకు వచ్చిన జీతాల్లో ఈ దేవుడికి ఏదో మా వంతు సహాయంగా మేము, ప్లస్ మా సొంత కష్టం. ఇప్పుడు చూసారు కదా, నేను పెయింటింగ్ నేనే చేసుకుంటాను, అట్లా గోడలు కట్టుకుంటాను, సిమెంట్ పని ప్రతిదీ మా నాన్న మాకు నేర్పించినారు.
నువ్వే చేసుకున్నావు.
ఎందుకంటే మనం ప్రతి
అంతేలే అన్న, వేస్ట్ ఖర్చులు లేకుండా మీరే.
వేస్ట్ ఖర్చులు ఏదో
మనం మన చేతికి ఏది ఏది వస్తుందో ఆ పని చేసుకొని ఏదైనా వస్తు రూపంగా ఏదైనా సమకూర్చుకొని సంవత్సరం ఆరు నెలలకు వచ్చిన జీతాల్లో సమకూర్చుకొని మెల్లిమెల్లిగా ఒక పది పన్నెండేళ్ళ నుంచి చేస్తున్నాము. ఏడు గుళ్ళు కట్టడం అంటే సామాన్య విషయం కాదు.
సామాన్య విషయమే.
కానీ మాకు దే దేవుడు తోడైనాడు కాబట్టి మేము ఇంత ముందుకు వస్తున్నాము.
ఒక ఇల్లు కట్టాలంటే ఎంత బాధపడ.
ఆ దేవుడికి ఇంకా భక్తులు ఇంకా తోడైతే ఇంకా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాము. దయచేసి మా బాధలను అర్థం చేసుకోండి. మేము ముస్లిం కుటుంబంలో జన్మించి హిందూ ధర్మాన్ని కూడా పాటిస్తున్నామంటే మాకు ఇక్కడ మంచి జరిగిందని, ఆ మంచి మీకు జరగాలని కోరుకుంటూ ఏదైనా సహాయం చేస్తే మమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అయ్యి సహాయం చేస్తే మాకు కొంచెం సహాయంగా ఉంటుంది, ఈ గుడికి కొంచెం సహాయంగా ఉంటుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి.
అయ్యవారిని ఏ విధంగా పెట్టుకున్నారు? మీరే శాలరీ ఇస్తారా?
బాగుంది సార్. ఈ ఊర్లో పూజారిని పెట్టుకున్నాము.
ఉమ్,
ఓ పద్నాలుగు వేలకు పద్నాలుగు వేలు జీతం ఇస్తాము.
ఉమ్,
ఆయన ఏడు గుళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక గుడికి రెండు గుళ్ళకి కూడా ఇస్తున్నారు పదివేలు ఎనిమిది వేలు.
ఉమ్, ఉమ్.
పద్నా పద్నాలుగు వేలు ఎందుకంటే ఆయన దేవునికి నైవేద్యం అంతా ఆయన ఇంటికాడ చేసుకొచ్చుకొని శుభ్రంగా చేసుకోవచ్చు.
అంతే అంతేలే. ఉమ్,
ఏడు గుళ్ళకి ఆయన అన్ని చేసుకునేసి పొద్దున్నే సాయంత్రం ఆయన అన్ని చేసుకుంటాడు. ఇంకా అర్చనలు అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
నిత్యం పూజలు జరుగుతాయి, టెంకాయలు జనాలు వస్తారు.
ఉమ్.
యాత్రికులకి ఎరా అంటే యాత్రికులు అన్ని వెసులుబాట్లు ఉన్నాయి కాబట్టి Tirumalaకి ఇంక ఈ గుడి దాటేస్తే ఇంకా అంతా ఫారెస్టే ఒక ఇరవై కిలోమీటర్లు.
అంతేలే. Tirumalaకి పోయేదా నడక ఫారెస్టే. ఉమ్.
అందుకని ఇది నైట్ స్టేకి. ప్లస్ ఇక్కడ ఎవరా అంటే జనాలు నైట్ ఉండి తినేసి ఏదో పడుకొని పొద్దున్నే ఇంకా కాళ్ళు నడికి పోవడానికి మంచి సౌకర్యం ఉంది.
కాలినడకన పోవాలంటే మంచి సౌకర్యం, నీళ్ళ సౌకర్యం కూడా ఫుల్గా ఉంటుంది.
ఇదే లాస్ట్ ప్లేస్ ఈ ఈ Tirumalaకి. ఇంకా ఇది దాని తర్వాత Tirumalaనే, అది Tirumala హైవే రోడ్డుకి ఈ గుడి నిర్మిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
సరే అన్న, మీరు చేసే మంచి పనికి అందరూ తోడయ్యి ఈ గుడి మంచి జరగాలని దేవుని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
మంచి పనికి అందరూ తోడైతే ఒక సంవత్సరంలోనే పూర్తి అయిపోవాలని మేము కోరుకుంటున్నాం అన్నయ్య.
మీలాంటి వాళ్ళు యూట్యూబర్ల వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల, ప్లస్ మా నాయన ఆశయం వల్ల ఇది కంప్లీట్ అయితే మేము హిందువులుగా హిందువులకి ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు ఈ గుడి కట్టించి గిఫ్ట్ ఇచ్చినట్టు మాకు ఉంటుంది.
సంతోషంగా ఉంటుంది.
మేమేం ఇక్కడ శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు.
ఎవరు శాశ్వతం కాదు.
ఈ గుడి హిందువులకు నిర్మించి మేము గిఫ్ట్గా ఇవ్వాలని మా నాయన ఆశయం, మా సంకల్పం కూడా. దీనికి ఎంతవరకు తోడ్పడతారో మీ చేతిలో ఉన్నదండి.
అవుతుంది అవుతుంది సంవత్సరం లోపల
మీ నాన్నగారు ఆశలో కన్ఫామ్గా నెరవేరుతాయన్న, మీరేం వరీ కావద్దండా.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మీరు సాయం చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అన్న నెంబర్ పెడతాము, అన్నతో కాంటాక్ట్ కావండి. అన్నకి ఏమైనా హెల్ప్ చేయడుగా ఉంటే తప్పకుండా అన్న నెంబర్కి చూసి కాల్ చేసి అన్నతో మాట్లాడి మీ వల్ల అయిన సాయం అన్నగారికి చేయాలని మేము కోరుకుంటున్నాము. అన్నగారిని మనం బాగా చూసుకోవాలా. అన్నగారు మనకి మన హిందూ ధర్మానికి ఎంత మంచి చేస్తున్నారు అనేది మనం గుర్తించుకోకుంటే ఇంకెవరు గుర్తిస్తారో, ఎవరు గుర్తించరు.
ఎవరు గుర్తిస్తారు?
అందుకనేసి అన్న వాళ్ళకి మనమంతా తోడై అన్న వాళ్ళ ఆశయాలు మన గుడికి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాం.
మన Tirumala స్వామి గుడి ఎట్లా ప్రసిద్ధమైందో ఈ గుడి కూడా కావాలని మేము కోరుకుంటున్నాం అన్నయ్య.
ఓకే
దగ్గరలో ఇదంతా జరుగుతుంది,
ఓకే ఓకే.
సరే అన్నయ్య, మేము నెక్స్ట్ సారి వచ్చి వీడియో తీసే కొందరికి మొత్తం కన్ఫామ్గా
మొత్తం కన్ఫామ్గా
దేవుని మీతో మీ దీంతో
మీ మన ఫ్రెండ్స్ అందరూ నీకు హెల్ప్ చేస్తారు, అంతా నీ కాంటాక్ట్ నెంబర్ పెడతాము, అందరూ నీకు కాల్ చేసి నీకు హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
హెల్ప్ చేస్తారు, ఎంతో కొంత సాయం చేస్తారులే నీకు,
మా ఫ్రెండ్స్ అంతా మంచి వాళ్ళే కాబట్టి నీకు వేస్తారన్న. ఈ కాలంలో కుల భేదాలు అనేది ఏం
ఎంతో కొంత.
ఏం లేవు, అందరూ భారతీయులం,
లేదన్న, అందరూ ఒకటే, అంతా
అందరూ ఒకటే.
భారతీయులంగా పుట్టినాం, భారతీయులు ఉంటాం.
భారతీయులు అన్నాక మనమంతా ఒకటే.
నెలకి ఇరవై వేలు ఎంత సంపాదిస్తావు అన్నయ్య నువ్వు?
నాది ఇరవై వేల లోపలే వస్తుంది.
ఇరవై వేలు అంటే ఇరవై వేల్లో పద్నాలుగు వేలు స్వామికి ఇచ్చేస్తే పెట్రోల్ ఖర్చు అది ఇది Tirumala లో పనిచేయ పని ఇంకేం మిగులుతుందండి?
అన్నగారు ఒకే తవ ఏడు గుళ్ళు కట్టినారు, అన్నగారు ఒకే తవ ఏడు గుళ్ళు కట్టినారు. ఇంకా ముందర ఈ లోపల చూపించినాం కదా అప్పుడే, లోపల అక్కడ చిన్నగా కళ్యాణ మంటపం కానీ కట్టాలనుకుంటున్నారు.
ఇంకా పైన కూడా గోపురం కూడా పూర్తి అయిపోయి
మొత్తం ఇక్కడ Tirumala కి నడుచుకొని పోయే వాళ్ళకి మంచి ఫెసిలిటీ అండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కొత్తపేట దాటేస్తానే ఈ గుడే లాస్ట్ స్టే. నైట్ అయినా
మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు అన్న?
ఈడి నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు
నైట్ అయితే
ఇరవై కిలోమీటర్లు వేల ఏది ఉండదు, గుడి ఉండదు, ఇల్లు ఉండదు.
నైట్ అయితే ఇక్కడ స్టే చేసుకోవచ్చు. వాటర్ సౌకర్యము, మొత్తం కరెంటు సౌకర్యము, ఫోన్లు మెయిన్ ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం అయితే సూపర్గా పెట్టినారండి అన్న వాళ్ళు ఇక్కడ.
ప్రతి ఒక్కటి ఛార్జింగ్ పెట్టుకునేదానికి కానీ twenty four by seven
ఎందుకంటే ఇక్కడ ఈ గుడి దాటేస్తే మొత్తం అడవే వస్తుంది.
forest. ఏం ఫారెస్ట్ అన్నయ్య?
ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్
నారావారిపల్లి అడవి అని శేషాపురం వచ్చే అడవి.
నానావారిపల్లె.
నారావారిపల్లి అడవి అనేసి శేషాచలం అడవి వస్తుందంట. ఇక్కడ ఈ గుడి దాటేస్తే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మీకు వాటర్ ప్యాకెట్ కానీ మీరు కూర్చునేదానికి కానీ అంటే రచ్చలు అవంతా ఏమి ఉండవు. ఇక్కడ నిమ్మలంగా స్టే చేసుకొని ఒక నైట్ ఇక్కడ పడుకొని మార్నింగ్ లేచి పోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది ఈ గుడికి వస్తే.
వచ్చి ఇక్కడికి వచ్చి అన్నతో కాంటాక్ట్ అవ్వండి. నడుచుకొని వచ్చే ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, అన్న వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. అన్న వాళ్ళకి మీ వల్ల ఈ సాయం మీరు చేయండి, తప్పకుండా గుర్తించుకోండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమాన్,
జై హనుమాన్,
జై హనుమాన్, జై సాయిబాబా.
జై హనుమాన్, జై సాయిబాబా.
జై సాయిబాబా.
అంతే అన్నయ్య.
అంతే అన్నయ్య, సరే అన్నయ్య.
ఓకే.